తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సుమారుగా ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను పెట్టుబడులుగా సాధించడం జరిగింది. దాదాపుగా ముప్పై వేల ఐదు వందల యాభై మూడు ఐదు వందల ముప్పై రెండు ఉద్యోగాలు కూడా ఆ పరిశ్రమలు ఇక్కడ విస్తరించడం వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంది. పంతొమ్మిది కంపెనీలతో సంప్రదింపులు చేశారు. యాభై మీటింగ్లు బిజినెస్ సమావేశంలో పాల్గొన్నారు. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా వ్యాపారస్తులు పాల్గొనడం జరిగింది. అంటే ఈనాడు ఏదైతే తెలంగాణ ఆర్థిక సంక్షోభంలో ఉన్న తర్వాత అభివృద్ధి పదంలో కొనసాగించడానికి ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు కానీ పరిశ్రమలు స్థాపించడం ద్వారా తెలంగాణ అభివృద్ధి చెందడానికి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన అనేక రకాల వ్యాపార సంస్థలు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి సిద్ధపడ్డది. అది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ప్రతిభ, వారి అంకిత భావం, వారి సమర్థమైన నాయకత్వమే ప్రధాన కారణం అనే మాట మనం చెప్పకనే చెప్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలోనే దావోస్కు వెళ్ళినప్పుడు నలభై వేల కోట్ల రూపాయలు అప్పుడు కూడా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఆనాడు దావోస్ పర్యటనలోనే ప్రపంచ వాణిజ్య వేదిక మీద తెలంగాణ రైతాంగాన్ని ఆదుకో ప్రపంచ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఈ దేశానికి ప్రపంచానికి అన్నం పెడుతున్న రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రపంచ వాణిజ్య సదస్సు మీద వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ముప్పై వేల పైచిలుకు ఉద్యోగాలు ఇవాళ అమెరికాతోని కానీ హార్వర్డ్తోని కానీ అక్కడ పరిశ్రమలను తోని మాట్లాడి ఇక్కడ పెట్టడం వల్ల నిరుద్యోగ యువతకు కూడా ఉద్యోగ భద్రత లభిస్తుంది. ప్రధానంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు విజన్ ఉన్న నాయకుడు. మనందరం ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు గురించి ఆలోచిస్తే ఆయన రెండు వేల ముప్పై నాలుగులో ఏం చేయాలో, ఏం జరుగుతో రాజకీయాల్లో కానీ వ్యవస్థలో కానీ మార్పు చేర్పు ఆలోచించే ఊహాత్మకమైన శక్తి ఉన్నవాడు. ఆర్థిక వనరులు ఏదైతే అర్థము, అధికారము, ఆర్థిక వనరులు క్యూ కడతాయనేది అంటాం ప్రభుత్వ పరిపాలన కొరకు, ప్రగతి పదంలో ప్రజాపాలన చేయడం కోసం ఇవాళ డబ్బు సమీకరణ చేస్తా ఉండు. అది రేవంత్ రెడ్డి గారికి సాధ్యం అని చెప్పు. ఇవాళ రాష్ట్రంలో ఉండే మంత్రివర్గం కూడా సమర్థులైన మంత్రులు ఉన్నారు. డిప్యూటీ సీఎం కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ, అనేక రకాలుగా రెవెన్యూ మంత్రి కానీ అందరూ కూడా సమర్థవంతంగా తమ ప్రభుత్వాన్ని పాలన కొనసాగిస్తున్నారు. ప్రజాపాలన చేస్తూ ప్రజాసేవకుడిగా, ప్రజా నాయకుడిగా ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ అవసరం ఉందని చెప్పి కోరుతూ సెలవు. Thank you, నమస్కారం.